నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా కలెక్టర్ రాజ్ కుమారి, పోలీసు అధికారులు పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ రాజ్ కుమారి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. పలు పాఠశాలల విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ప్రతిభను కనబర్చిన విద్యార్థులకు జ్ఞాపికలను జిల్లా కలెక్టర్ రాజ్ కుమారి, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా అందజేశారు. జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తదితరులు పాల్గొన్నారు.
అభినందనలు పోలీస్ శాఖ వారందరికీ కూడా ఈనాటి ప్రజల పక్షాన గట్టిగా చప్పట్లతో.
పరేడ్ కమాండర్ గారు మంజునాథ్ గారు, అలాగే first platoon armed reserve, second platoon armed reserve police సంబంధించినటువంటి వారు ముందుకు సాగుతూ ఉన్నారు. ఫస్ట్ ప్లేటూన్ కమాండర్ కాళీ శ్రీచరణ్ గారు, అసిస్టెంట్ కమాండర్ లక్ష్మీనారాయణ గారు, సెకండ్ ప్లేటూన్ కమాండర్ బి నారాయణ రాజు గారు, అసిస్టెంట్ కమాండర్ అమర్ నారాయణ గారు, third platoon civil police commander గా ఎస్ గంగయ్య గారు, అసిస్టెంట్ కమాండర్ గా ఎన్ శాశాలి శాషావలి గారు వ్యవహరిస్తున్నారు. Home guards platoon commander Pullaiah గారు, అసిస్టెంట్ కమాండర్ జోసెఫ్ గారు. తర్వాత ఎన్సీ
గట్టిగా చప్పట్లండి.
చిహ్నాలు, మూవ్వన్నెల జెండా రెపరెపలు.
సత్యమేవ జయతే. ఎన్నో ప్రాణ త్యాగాలు చేసి, ఎన్నో యుద్ధ పోరాటాలు గెలిచి స్వాతంత్రం వస్తుందని ఎదురు చూస్తున్న ప్రజల కోసం.
A P S S A and D R D A, అలాగే రిమైనింగ్ టూ స్కూల్స్ కూడా సిద్ధంగా ఉండాలి స్టేజ్ దగ్గర. అందరూ రాకండి. DO గారిని DO గారిని ఉన్నారు. Okay, and now first place goes to Shantiniketan School. రైతులను వారి సమస్యలు పరిష్కరించినటువంటి వారికి అభినందన పూర్వకంగా థర్డ్ ప్లేస్ లో రెవెన్యూ డిపార్ట్మెంట్ కి రోలింగ్ షీల్డ్ ప్లేస్ సిపిఓ గారు అండ్ ప్రొవిజనల్ ఎక్స్చేంజ్ మీరు సిద్ధంగా ఉండాలి.
ద్వారా చక్కని ప్రతిభను కనబరిచి ప్రస్తుతం కలెక్టర్ వారి రోలింగ్ షీల్డ్ అందుకుంటూ క్లియర్ చేయడం జరిగింది. అలాగే అనేక కార్యక్రమాల ద్వారా ప్రొవిజనల్ ఎక్స్చేంజ్ సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క జీరో ల్యాక్స్ మనం పూర్తి చేయడం జరిగింది. ఇళ్లకు సంబంధించి ఆరు లక్షల ఇళ్లను విశేషమైనటువంటి ప్రజాదరణ కల్పిస్తూ మనకు రామాంజనేయ గారు డిఎస్పీ atmakuru గారు డిఎస్పీ dhone అందుకుంటూ ఉన్నారు. తర్వాత ఆర్ రామాంజనేయ, తర్వాత కె మోహన్ రెడ్డి గారు ఇన్స్పెక్టర్ పోలీస్ డిఎస్పీ నంద్యాల్, తర్వాత జి సుధాకర్ రెడ్డి గారు ఇన్స్పెక్టర్, తర్వాత జి ఇంతియాజ్ బాషా గారు.